వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్. నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. 2020-25 ఫిబ్రవరిలో జన్మించిన, ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో జన్మించిన మహిళలకి ఎలా ఉండబోతోంది, ఎంతవరకు కలిసి రాబోతోంది, ఎంతవరకు కలిసి రావట్లేదు, మరి కలిసి రాని సమయంలో ఎలాంటి రెమెడీస్ని ఫాలో చేస్తే ఆ బ్యాడ్ టైం అని సునాయాసంగా దాటేయవచ్చు, ఇలాంటివన్నీ మనకి కులంకుశంగా చెప్పడానికి ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, కర్కాటక రాశిలో జన్మించిన మహిళలకి ఫిబ్రవరి నెల ఎలా ఉంటుందంటారు?
ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కర్కాటక రాశిలో జన్మించినటువంటి మహిళలకి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం. 12వ ఇంట కుజుడు వక్రీకరించి స్తంభించి ఉండడం, అలాగే గురువు వక్రీకరించి స్థితి పొంది ఉండడం, నవమ స్థానంలో శుక్రుడు రాహువు, అష్టమ స్థానంలో శని, సప్తమ స్థానంలో రవి బుధుడు మరియు తృతీయ స్థానంలో కేతు. వెరసి చూసుకున్నట్లయితే ఈ కర్కాటక రాశి వారికి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు యోగదాయకమైనటువంటి పరిస్థితులు గోచరమవుతున్నాయి. ఇటు శుక్రుడు శుభగ్రహంగా, అలాగే గురువు కుజుడు యోగాన్ని కలగచేస్తూ, అలాగే బుధుడు కూడాను స్వల్పమైనటువంటి యోగాన్ని కలగచేస్తున్నటువంటి ఈ కారణం చేత ప్రధానంగా మేజర్గా ఉండేటువంటి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. తద్వారా మీ యొక్క సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పాన్ని నెరవేర్చుకునే దిశగా మీరు అడుగులు కనుక ముందుకు వేసినట్లయితే మరింత ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు. అయితే సమస్యల్లా ఎక్కడ వస్తుంది? ప్రధానంగా మనం గమనించుకున్నట్లయితే ఈ కర్కాటక రాశికి 12వ ఇంట కుజుడు స్తంభించి ఉండడం, వక్రీకరించి ఉండడం అంటే గ్రహ యొక్క తత్వాన్ని అర్థం చేసుకోవాలి. అంటే ఏదైనా పనులు చేసేటప్పుడు ఈ 15 రోజుల్లో ఆ పనులలో ఆటంకాలు అనేటువంటివి ఉంటాయి. 12వ స్థానంలో కుజుడు కాబట్టి ఆటంకాలు ఇస్తాడు. కానీ ఈ ఆటంకాలని మనము చూసి భయపడకుండా ఆగిపోయడం దానికంటే ముందడుగు వేసి మీరు మనక ముందుకు వెళ్తే ఆ కుజుడు లాభ ఫలితాలను ఇస్తున్నాడు. కాబట్టి ఆటంకము చూసి భయపడతామా, ఆటంకాలని ఎదుర్కొని ముందుకు వెళతామా అనేది ఆలోచించుకోవాల్సింది. ఇక గురువు కనుక చూసుకున్నట్లయితే గురువు కూడా లాభస్థానంలో స్థితి పొంది ఉండి దశమ స్థానము ప్రభావాన్ని ఇస్తున్నాడు. ఏకాదశ దశమ ప్రభావాలు గురుడికి వచ్చాయి అని అంటే ఖచ్చితంగా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళు మంచి ప్రమోషన్ని పొందే ఛాన్సెస్ అనేటువంటివి కలుగుతాయి. కాబట్టి 12వ తారీఖు రోజున రవి మారుతున్నాడు కాబట్టి 10వ తారీఖు లోపలనే మీకు అనుకూలమైనటువంటి వార్త వింటారు ఉద్యోగపరంగా.
బదిలీలకు సంబంధించింది కూడా చాలా చక్కగా అనుకున్న చోటికి బదిలీలు అవుతాయి. గృహిణులు ముఖ్యంగా లేదా వ్యాపారం చేస్తున్నటువంటి గృహిణులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇంట్లో కానీ బయట కానీ కొత్తగా బాధ్యతలు తీసుకుంటారు, లేదా చేస్తున్నటువంటి పని కంటే కొత్తగా పనులు చేపట్టాలనే ఆలోచనలో ఉంటారు. కుటుంబ సభ్యుల యొక్క ఆదరాభిమానం పొందుతారు. ఒక కీలకమైనటువంటి బాధ్యతలు మీరు నెత్తిన వేసుకుంటారు, చక్కగా వాటిని పూర్తి చేసుకుంటారు. తద్వారా మంచి జరుగుతుంది. శుక్రుడు నవమ స్థానంలో రాహుతో కలిసి ఉండడం యోగదాయకమైనటువంటి పరిస్థితి. ప్రధానంగా అసలు చెప్పాలి అని అంటే ఈ రెడీమేడ్ గార్మెంట్స్, బ్యూటీ పార్లర్లు, అలాగే ఈ బొటిక్ నడిపేటువంటి వాళ్ళు, బ్యాంగిల్ స్టోర్స్ నడిపేటువంటి వాళ్ళు, ఇలాంటి ఏవైతే అందము వీటికి సంబంధించి, అలాగే సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, ఛాన్సుల కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు, సీరియల్ రంగంలో, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింటింగ్ మీడియా రంగంలో ఉన్నటువంటి మహిళలు, వీళ్ళకందరికీ కూడా మంచి అవకాశాలు లభిస్తాయి. జీవితంలో ఎదుగుదలకి తోడ్పడే అవకాశాలు ఆ ప్రాజెక్టులో మీరు సైన్ చేస్తారు. తద్వారా మీకు భవిష్యత్తు ఆనందదాయకంగా ఉంటుంది. ఫిబ్రవరి 11 లోపలనే ఇవన్నీ కూడా చకచకా జరిగిపోవడానికి అవకాశాలు, ఆస్కారములు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. ఇక అష్టమ శని యాజ్ యూజువల్గా ఉన్నటువంటిదే మార్చి 29వ తారీఖు వరకు ఉంటుంది. కానీ తర్వాత మళ్ళీ అష్టమ శని దోషం పోయింది అనుకుంటే జూలై 7వ తారీఖు నుంచి కూడా మళ్ళీ శని ప్రభావం ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం అంతా karkataka rashi వారికి శని ప్రభావం ఉన్నట్టే లెక్క. ఇక సప్తమ స్థానంలో రవి బుధుని యొక్క ప్రభావం, ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగంలో పనిచేసేటువంటి వాళ్ళు కావచ్చు, స్థిర ఉద్యోగంలో పనిచేసేటువంటి వాళ్ళు కావచ్చు, 11వ తారీఖు తర్వాత కొన్ని మార్పులు, స్థానభ్రంశము జరిగేటువంటి అవకాశాలని కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, లాయర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే రైతులు, వ్యవసాయం చేసేటువంటి రైతులు, అలాగే మున్సిపాలిటీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళకందరికీ కూడాను కష్టములు మొదలు వచ్చిన తర్వాత మాత్రం అన్ని రకాలుగా విజయాలు ఉంటాయి. మొట్టమొదటి ఏదో పని కాదన్నట్టుగా అనిపిస్తుంది కానీ పనులు అవుతాయి. ఇక ప్రధానంగా ఫుడ్ సంబంధించినటువంటి వ్యాపారంలో హోటల్ రంగము, రియల్ ఎస్టేట్ రంగము, హోటల్ రంగము, అలాగే సూపర్ మార్కెట్స్, అలాగే రెస్టారెంట్స్, FMCG రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, ఫుడ్కు సంబంధించినటువంటి వ్యాపారస్తులు, స్ట్రీట్ ఎయిడ్ వెండర్స్ అనగా పళ్ళు, తోపుడు బండ్లు అమ్ముకునేటువంటి వాళ్ళు, పండ్లు, కూరగాయలు, అలాగే కర్రీ పాయింట్స్ నడుపుకునేటువంటి అటువంటి వాళ్ళు, అలాగే ఈ సంబంధించినటువంటి ఈ తీర్థయాత్రలు, పూజా స్టోర్స్ నడుపుకునేటువంటి వాళ్ళు, ఎడ్యుకేషనల్ బిజినెస్, జ్యువెలరీ బిజినెస్లో నడుపుకునేటువంటి వాళ్ళకందరికీ కూడాను ఆదాయం చాలా చక్కగా ఉంటుంది. సందేహపడాల్సిన అవసరం లేదు. మంచిగా కలిసి వచ్చే రోజులు కొన్ని చెప్తాను. ఆ రోజుల్లో మీరు విపరీతంగా ఖర్చు పెట్టి ఆదాయాన్ని పొందుతారు. ఖర్చులు జరిగేటువంటి రోజులు కూడా ఉంటాయి. ఆ ఖర్చులు తగ్గించుకోకుండా ఉండడమే చాలా మంచిదని గమనించుకోవాలి. ఏ తర్వాత ఈ యొక్క karkataka rashi వారికి గ్రహ గమనం కంటే గ్రహ స్థితిగతుల వలన ఎక్కువగా లాభ పొందుతారు. రాశి ఏదయ్యానంటే karkataka rashi గ్రహ స్థితిగతుల వల్ల లాభాన్ని పొందేటువంటిది. కాబట్టి ఏ రోజుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి, ఏ రోజుల్లో ఖర్చులు తగ్గి ఆదాయం ఎక్కువగా ఉంటుంది అనే విషయాన్ని క్లుప్తంగా తెలియజేసుకుందాం. వీక్షించేటువంటి మహిళలకి గమనిక, ఈ యొక్క సంబంధించినటువంటి మాఘమాసంలో పౌర్ణమి తిథి రోజున 144 ఏళ్లకోసారి వచ్చేటువంటి కుంభమేళా ప్రాంతంలో ముఖ్యంగా మనం ఇప్పుడు సమస్యలు ఎదుర్కొంటున్నాము. ఏ ఇబ్బందులైనప్పటికీ కూడా ఆ ఇబ్బందులన్నిటికీ కారణం గత జన్మ కర్మదోషాలు. కావున గత జన్మ కర్మదోష నివారణ హోమాలు. శని దోబూచులాడుతున్నాడు. 2025 సంవత్సరంలో ఒక చోట స్టాండర్డ్గా ఉండకుండా అన్ని రాశుల్లో తిరుగుతున్నాడు. కాబట్టి అన్ని రాశుల వారికి ప్రభావం కనబడుతుంది. కావున శనిదోష నివారణ హోమాలు, అలాగే ముఖ్యంగా విద్యార్థులకి విద్యకి అనుకూలంగా ఉండడం కోసమై సరస్వతి హోమము, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి దాదాపుగా 18 నుంచి 21 రకాల హోమాలు పర్ హెడ్ 2100కి చేయించడం జరుగుతుంది. కావున అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి ఈ సర్వదోష నివారణ ప్రాయశ్చిత్త హోమాలలో మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక 1వ తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి. మానసిక ప్రశాంతత లోపిస్తుంది. అలాగే సంతాన మూలకంగా ఖర్చులు, సంతాన మూలకంగా సమస్యలు, సంతాన మూలకంగా విభేదాలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. 4, 5, 6, 7, 8 తారీఖులలో ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో మీకు పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. నిరుద్యోగస్తులు ఉద్యోగం లభించి తీరుతుంది. అలాగే అన్ని రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రధానంగా లాభదాయకంగా ఉంటుంది. అధికముగా ఆదాయాన్ని గడిస్తారు. ఒక శుభవార్త వింటారు. అన్ని విధాలుగా చక్కగా ఉంటుంది. ఖర్చులకు మించిన ఆదాయం మీకు లభిస్తుందని చెప్పవచ్చు. ఇక 9, 10 తారీఖుల్లో గనక చూసుకున్నట్లయితే మానసిక ప్రశాంతత లోపిస్తుంది. అనవసరమైన ప్రయాణాలు సూచన చేయబడుతున్నాయి. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ఏ నిర్ణయం కూడా తీసుకోలేని పరిస్థితిలో ఉంటారు. ఇక 11, 12 తారీఖుల్లో గనక గమనించుకున్నట్లయితే మీరు ఉత్సాహంగా కుటుంబ సభ్యులతో గడుపుతారు. అలాగే పెండింగ్ పనులను పూర్తి చేసుకుంటారు. ముఖ్యంగా విందులు, వినోదాలు స్నేహితులతో పాల్గొంటారు అని చెప్పవచ్చు. ఇక 13, 14 తారీఖులో గనక చూసుకున్నట్లయితే కుటుంబ సభ్యుల వల్ల సమస్యలు వస్తాయి. కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు పెరుగుతాయి. ధనపరంగా ఖర్చులు ఎక్కువగా ఉంటున్నాయి. అలాగే వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. అన్నిటికంటే మించి మీ యొక్క వాక్కుని అదుపులో ఉంచుకుంటే ఇంకా మరింత మెరుగైన మంచి జీవితాన్ని పొందుతారు. ఇక 15వ తారీఖు రోజున మాత్రం నూతన వ్యక్తుల యొక్క పరిచయం జరుగుతుంది. ఖర్చులకి తగ్గట్టుగా ఆదాయం ఉంటుంది. రాని బాకీలు కూడా వసూలవుతాయి. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే 1, 2, 3, 9, 10 తారీఖుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి. కాబట్టి ఆ ఖర్చులను వాయిదా వేసుకోవడమో లేకపోతే ఖర్చుల శాతాన్ని తగ్గించుకోవడమో చేసుకుంటే చాలా సేఫ్ సైడ్లో ఉంటారని చెప్పవచ్చు. అలాగే 144 ఏళ్లకు ఒకసారి వస్తున్నటువంటి ఈ యొక్క కుంభమేళాలో గత జన్మ కర్మదోష నివారణార్థమై ఇప్పుడున్నటువంటి అనుభవిస్తున్నటువంటి సమస్యలకి కర్మదోష నివారణ ప్రాయశ్చిత్త హోమాలు అనేటివి చేయించడం జరుగుతుంది. అందులో నమోదు చేసుకోండి. అలాగే ఇప్పుడు చెప్తున్నట్టు ఇప్పుడు ఉన్నటువంటి సమస్యల కంటే ఇంకా మీ జీవితం అనగా గమనించుకుంటే విభిన్నంగా ఉన్నది అని అంటే దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిషుని సంప్రదించి వారి సలహాలు సూచనలు పాటిస్తే మరింత మెరుగైన జీవితాన్ని పొందుతారు. సమస్యల పరిహారార్థమై ప్రతిరోజు సర్వదేవకృత లక్ష్మీ స్తోత్ర పారాయణము, అలాగే ఈ సంబంధించినటువంటి కాలభైరవాష్టక పారాయణం రోజుకి 3 సార్లు పఠించండి. చాలా మంచి జరుగుతుంది. ఆనందంగా సమస్యల నుంచి బయటపడతారని చెప్పవచ్చు.
చాలా సంతోషం అండి, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.